ప్రపంచ కార్మికులందరూ కూడా అంటే ఎనిమిది గంటల పని విధానం కోసం, అలాగే అంటే పనికి తగ్గ వేతనం కోసము పద్దెనిమిది వందల ఎనభై ఆరు అమెరికా నగరంలోని చికాగో నగరంలో హే మార్కెట్లో ఎనిమిది గంటల పని విధానం కోసం కార్మికులంతా కూడా ఐక్యంగా పోరాటం చేసి పెట్టుబడిదారి అంటే ఆ యొక్క వ్యవస్థకు వ్యతిరేకంగా పోరాటం చేసిండు. ఆనాటి నుంచి మరి పద్దెనిమిది వందల ఎనభై ఆరులో ఆ జరిగినటువంటి పెట్టుబడిదారులు కానీ పోలీస్ కాల్పులలో, గూండాలలో కాల్పులలో మరణించిన కార్మికుల త్యాగమే మేడే. మరి ఈ యొక్క నూట ముప్పై ఎనిమిది సంవత్సరాలు అవుతుంది మేడే నేటికి. ఈ నూట ముప్పై ఎనిమిది సంవత్సరాల మేడేని ఈ కుమరంభీం జిల్లాలో ఉన్నటువంటి కార్మికులు, కర్షకులు అందరూ కూడా కలిసి జయప్రదం చేయాలని పిలుపునిస్తున్నాం. ముఖ్యంగా మరి ఈ యొక్క కేంద్రంలో అధికారంలో ఉన్నటువంటి ప్రభుత్వం ఏదైతే మరి కార్మికులు ఎన్నో త్యాగాలు, పోరాటాలు చేసి సాధించుకున్నటువంటి నలభై నాలుగు కార్మిక చట్టాలయో ఈ కార్మిక చట్టాలన్నీ కూడా కార్పొరేట్లకు, అదానీలకు, అంబానీలకు అనుకూలంగా తయారు చేసి నాలుగు కోడ్లు తీసుకొచ్చిండు. ఈ నాలుగు లేబర్ కోడ్లను వెంటనే రద్దు చేయాలని AITUC పరంగా రద్దు చేస్తున్నాం. అలాగే మరి సివిల్ సప్లై హమాలీ కార్మికులకు ఒక జీవో ఉంది. ఈ జీవో ప్రకారం ప్రతి రెండు సంవత్సరాలకు ఒకసారి మార్కెట్లో పెరుగుతున్న ధరలకు అనుకూలంగా వీళ్ళ హమాలీ కార్మికుల దిగుమతి ఎగుమతి రేట్లు పెంచాలి. కానీ మరి రెండు సంవత్సరాలు అయిపోయి నేటికి మరి నాలుగు నెలలు అవుతున్నా కూడా మరి కొత్తగా వచ్చినటువంటి రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికి కూడా మరి ఈ యొక్క హమాలీ కార్మికుల నాయకత్వాన్ని పిలిచి చర్చలు జరగకపోవడం అనేది అత్యంత బాధాకరమైన విషయం. ఇప్పటికైనా మరి సివిల్ సప్లై హమాలీ కార్మికులని నాలుగవ తరగతి ఉద్యోగులుగా గుర్తించాలని ప్రధానంగా డిమాండ్ చేస్తున్నాం. అలాగే మరి మార్కెట్లో పెరుగుతున్న ధరలకు అనుకూలంగా వీళ్ళకు క్వింటలకు ఎగుమతి దిగుమతి రేట్లు నలభై రూపాయలు ఇవ్వాలని కూడా కోరుచున్నాం. అలాగే ఈఎస్ఐ, పిఎఫ్, అలాగే ప్రమాద బీమా, అలాగే ఒకవేళ ప్రమాదంలో ఎవరైనా హమాలీ కార్మికులు మరణిస్తే వాళ్ళ కుటుంబానికి ప్రభుత్వ ఉద్యోగం ఇవ్వాలని, అలాగే వీళ్ళకు అంటే ఈపీఎఫ్లో చాలా అవకతవకలు ఉన్నాయి. మరి కార్మికులు రిటైర్ అయినప్పుడు ఆ డబ్బులు తీసుకునేటప్పుడు చాలా ఇబ్బందులు అవుతున్నాయి కాబట్టి వాటి వెంటనే సరి చేయాలని ప్రధానంగా డిమాండ్ చేస్తున్నాం. అలాగే మరి ఇతర కార్మిక వర్గంలో పనిచేస్తున్న వంటి స్కీమ్ వర్కర్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి కూడా సమాన పనికి సమాన వేతనం, అలాగే ఎన్నికల్లో ప్రభుత్వం చెప్పినప్పుడు కనీస వేతనం ఇరవై ఆరు వేలు ఇవ్వాలని కూడా డిమాండ్ చేస్తున్నాం. అలాగే గ్రామ పంచాయతీ కార్మికులు కానివ్వండి, సింగరేణి కానివ్వండి, ఆర్టీసీ కానివ్వండి, తదితర కార్మికులందరూ కూడా ఏదైతే అనేక సమస్యలతో సతమతమవుతున్నారో వాళ్ళ సమస్యలను వెంటనే పరిష్కరించాలని ఈ యొక్క AITUC పరంగా నూట ముప్పై ఎనిమిదో మేడే సందర్భంగా ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో భవిష్యత్తులో AITUC ఆధ్వర్యంలో ఆందోళన కార్యక్రమాలు చేస్తామని ఈ సందర్భంగా రాష్ట్ర కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాన్ని చేస్తున్నాం.